గత 31 సంవత్సరాలుగా అనేక ర్యాంకులు సాధించిన విద్యా సంస్థ కరీంనగర్ కిడ్స్ అకాడమీలో పాలిసెట్ అండ్ ఇంటర్ అడ్వాన్స్ క్లాసులు ఏప్రిల్ 7 నుండి ప్రారంభం.
హాయ్, హలో, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ప్రస్తుతం మనం కరీంనగర్లో ఉన్న సాయిరామ్ నగర్ రోడ్ నెంబర్ 2లో ఉన్నాం. సో ఇక్కడికి ఎందుకు వచ్చాం అనుకుంటున్నారా? ఇక్కడ ఏరియాలో ఉండే కొందరు మహిళలు ఇప్పుడుండే ఆధునికతకి భిన్నంగా ప్రతి వారం కూడా ఇంట్లో ఉండే మహిళలందరూ కానీ, జాబ్స్ చేసే వాళ్ళందరూ కానీ ఒక చోట కూర్చొని లలితా పారాయణం, విష్ణు సహస్రనామాలు ఇవన్నీ కూడా అమ్మవారి పారాయణాలు చేస్తూ ఎంతో ఆధ్యాత్మికతకి అందరినీ లోన్ చేస్తున్నారు వీళ్ళందరూ కూడా. సో ఈరోజు మనం ఈ విషయాన్ని తెలుసుకొని ఇక్కడికి రావడం జరిగింది. సో ఇప్పుడు అంతా పాశ్చాత్య పద్ధతులు పాటిస్తూ ఉంటారు అందరూ కూడా. బట్ ఇలాంటి కాలంలో ఇప్పుడు ఆధ్యాత్మికత వైపు పబ్లిక్ ని తీసుకెళ్ళడానికి వీళ్ళు ఈ కొత్త ఆలోచన 2 years నుండి చేస్తున్నారంట. మనకి ఇప్పుడు తెలియడం జరిగింది. సో వెంటనే వాళ్ళని కలవాలని ఈ రోజు వాళ్ళ దగ్గరికి రావడం జరిగింది. ఇప్పుడుండే ఆధునిక యుగంలో కొంతమంది మహిళలందరూ కూడా కలిసి కిట్టి పార్టీలు ఏ విధంగా చేసుకొని వాళ్ళు ఒక రకమైన హ్యాపీనెస్ కోసం కిట్టి పార్టీలు చేసుకుంటున్నారో మెంటల్ టెన్షన్స్ అలా తీసేయడానికి. బట్ కరీంనగర్లోని సాయిరామ్ నగర్ రోడ్ నెంబర్ 2లో ఉండే మహిళలు మాత్రం దీనికి విభిన్నంగా ఆ ప్రతి శుక్రవారం ఇక్కడ మహిళలందరూ కూడా కలిసి అమ్మవారి పారాయణం, లలితా సహస్రనామ పారాయణాలు అన్నీ కూడా నిర్వహిస్తున్నారు. దీంట్లో వీళ్ళు ఆధ్యాత్మికతంగా సంతోషాన్ని వెతుక్కుంటున్నారు ఈ పారాయణం చేయడంలో. ఫస్ట్ ఒక 2 మెంబర్స్ తో స్టార్ట్ చేసిన ఈ లలితా పారాయణం ఇవన్నీ ఇప్పుడు దాదాపు 50 మెంబర్స్ వరకు వెళ్ళింది. సో ఈరోజు మనం తెలుసుకొని వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం మళ్ళీ ఏంటి అసలు వీళ్ళు పబ్లిక్ అందరినీ కూడా ఈ ఆధ్యాత్మిక వైపు ఎందుకు తీసుకెళ్తున్నారు, దీంట్లో ఎంత సంతోషాన్ని వీళ్ళు ఎత్తుక్కుంటున్నారు. ఇది ఒక మెసేజ్ అందరికీ కూడా. ఇప్పుడుండే బిజీ షెడ్యూల్లో మనం ఈ పారాయణాలు ఇవన్నీ చేయడానికి కూడా టైం ఉండదు. బట్ ఇలా అందరూ ఒకరొకరు కలిస్తే చాలా సంతోషంగా ముందుకెళ్తాం. సో వెళ్ళి చూద్దాం ఒకసారి లోపలికి వెళ్ళి. Let's go.
నమస్తే అండి అందరికీ. ప్రస్తుతం ఈ ఆలోచన పద్మజ గారికి రావడం జరిగింది. స్టార్టింగ్ తను 5 మెంబర్స్ తో ఈ స్టార్ట్ చేయడం జరిగింది. పద్మజ గారు ఉన్నారు. సో మేడం అడిగి మరి ఎందుకు ఇలాంటి ఆలోచన మేడంకి వచ్చింది సో అనే విషయాలన్నింటినీ కూడా ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం చెప్పండి, ఎలా వచ్చింది మీకు ఆలోచన? ఇప్పుడు 50 మెంబర్స్ దాకా ఉన్నారు కదా, ఎలా ప్రతి శుక్రవారం ఎలా మెయింటైన్ చేస్తున్నారు? చెప్పండి మేడం క్లియర్ గా.
నా పేరు పద్మజ అండి. సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారము. మేము ఫస్ట్ స్టార్టింగ్ లలితా పారాయణను ఒక 5 మెంబర్స్ నుండి స్టార్ట్ చేసినాము. చిన్నప్పుడు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళతోటే పని సరిపోయేది. కొంచెం పిల్లలు పెద్దగా అయిన తర్వాత కొంచెం టైం దొరకడం వల్ల ఈ కొంచెం టైంను మనం ఆధ్యాత్మికం వైపు యూజ్ చేసుకుందామని కొంతమంది మహిళలు అనుకొని ఫస్ట్ 5 మెంబర్స్ తోటి లలితా పారాయణ స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుండి దాదాపు 2 ఇయర్స్ అవుతుంది. ఒక్క శుక్రవారం కూడా మిస్ చేయకుండా మేము ప్రతి శుక్రవారం ఈ లలితా పారాయణం చేసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు రావడం జరుగుతుంది. వీలు కాకపోతే వీలైన వాళ్ళన్నా తప్పకుండా వస్తారు. ఈ ఐదుగురితో స్టార్ట్ చేసిన లలితా పారాయణము ఇప్పుడు 40-45 మెంబర్స్ దాకా ఉన్నారు. అమ్మవారు దయ ఉంటే అన్నీ ఉంటాయి అంటారు కదా. అమ్మవారు కూడా తన భక్తులను ఒక దారంకు పూలను ఎట్లయితే కట్టి మనం దగ్గరికి చేస్తామో, అమ్మవారు కూడా తన భక్తులందరినీ ఒక దారంలాగా తన దగ్గరికి లాక్కోవడం జరిగింది. ఇదే మాకు చాలా సంతోషము. ఇక్కడున్న మేమందరం కూడా లలితా పారాయణము, విష్ణు సహస్రనామము, లింగాష్టకము, అన్ని ఆధ్యాత్మికమైన నామాలు, దేవుని నామాలు ఇవన్నీ కూడా మేము చదువుకోవడం జరుగుతుంది. ఇది ఒక నవతరం జనరేషన్కి ఇది ఒక మంచి సందేశంగా అనుకోవచ్చు. దైవ మార్గం వరకు నడవడము. ఈనాడు ఎన్నో పార్టీలు చేసుకుంటున్నారు, ఎన్నో జరుగుతున్నాయి. అందులో ఇది ఒక ఆలోచన, మన హిందువులము, హిందూ ధర్మాన్ని మనం కొంచెం కొంచెం వృద్ధి చేసుకోవడం కోసము మనం అందరం కలిసి ఒక చిన్న ఆలోచనతోటి మేము ముందుకు రావడం జరిగింది. ఇది ఇప్పుడు మంచిగా సక్సెస్ఫుల్గా మంచిగా జరుగుతుంది. ఇదంతా కూడా లలితమ్మ దయ.
Thank you, thank you, thank you ma'am. Thank. వీళ్ళు ప్రతి శుక్రవారం లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రం పారాయణమే కాకుండా గోసేవకు కానీ వీళ్ళు ముందు రోజే మెసేజ్ పెడతారు, రేపు గోసేవకు మనం అమౌంట్ కలెక్ట్ చేద్దాం అనుకుంటున్నాం అంటే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఇక్కడికి వచ్చేవాళ్ళు వాళ్ళకి తోచింది ఎంత ఇవ్వాలనుకుంటే అంత అమౌంట్ వాళ్ళు ఇస్తారు. తర్వాత అది వేరే సేవా కార్యక్రమాలకు కానివ్వండి, గోసేవకు కానీ వీళ్ళు యూజ్ చేస్తా ఉన్నారు. ఇదైతే చాలా గుడ్ థింగ్. ఇంత మంచి గొప్ప పనిచేస్తున్న వీళ్ళందరినీ కూడా ఖచ్చితంగా మనందరం అప్రిషియేట్ చేయాలి. ఈ నాటి యువతరం కూడా ఇవన్నీ ఒకసారి చూసి వాళ్ళు కూడా ఇలా ఆధ్యాత్మిక వైపు వెళ్ళాలంటూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా మనతో పాటు కొంతమంది మేడమ్స్ ఉన్నారు, సో వాళ్ళని కూడా అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
జై శ్రీరామ్. నా పేరు సంధ్య. మేము లలిత పారాయణం స్టార్ట్ చేసి 2 ఇయర్స్ అవుతుంది. ఇంట్లో అన్ని టెన్షన్స్, ఏవో ఒకటి బాధలు ప్రతి ఒక్కరికి ఉంటూ ఉంటాయి. ఇక్కడికి వచ్చిన తరుణంలో మేము మొత్తం టెన్షన్స్ మర్చిపోయి ప్రశాంతంగా గడుపుతున్నాం. ఇది అందరికీ ఒక మంచిగా సందేశము. ఎందుకంటే లలిత పారాయణము అనేది ఒక టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్ కూడా.
ఇలా ఒక పారాయణం గ్రూప్ పెట్టుకొని కొన్ని సేవా కార్యక్రమాలు అంటే ఇప్పుడు గోసేవకు కానీ అలా ఇవ్వడానికి, ఇంకేమైనా ఎవరికైనా హెల్ప్ చేయడానికి కూడా ఇది ఒక అవకాశంగా భావించి మేమందరం కలిసి ఇది స్టార్ట్ చేశాము. ఇది ఇలాగే కొనసాగాలి, అమ్మ కృప మాకు ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
Thank you, thank you madam. Definitely ఇవన్నీ చేయాలంటే ఫస్ట్ అమ్మ కృప ఉంటేనే ఇవన్నీ చేయగలుగుతాం మేడం. మేడం నమస్తే, మీరు చెప్పండి మేడం.
నమస్తే మేడం. ఇది చెప్పాల్సిందంటే ఇది చాలా మంచి ఆలోచన. మొదటగా ఒక 5 మెంబర్స్‌తో స్టార్ట్ చేసి ఈరోజు ఒక 50 మెంబర్స్, ఇది ఇలాగే ఇంకొక 100 మెంబర్స్ 150గా ముందుకెళ్ళిపోతుంది. ఇంకొకటి ఏంటంటే వచ్చిన వాళ్ళ ఇంట్లో ఒకరింట్లో ఒకరికి ఏ ఆడంబరాలు లేకుండా అందరు ఒకటే రూలు. ఒక ప్రసాదం లాగానే అందరికి ఇవ్వడం. అయ్యో ఈ రోజు మా ఇంట్లో పూజ కదా, నేను ఎలా అరేంజ్ చేయాలనేది ఏం లేదు. జస్ట్ ప్రసాదం అంటే ప్రసాదం లాగానే అందరు తీసుకొని వెళ్తారు. ఇప్పుడు ఒకవేళ ఒకరింట్లో భోజనాలు అరేంజ్ చేస్తే ఆ 50 మెంబర్స్కి ఇంకొకరికి స్తోమత ఉండకపోవచ్చు కదా.
అవును,
ఆ ఆలోచనతోని కూడా ఏం చేసిండంటే అందరు సేమ్ సిరా పులిహోర ఇంత ఒక చిన్న ప్రసాదం లాగా ఇచ్చి పసుబొట్టు ఇచ్చి పంపించేస్తారు. ఇంకోటి గోశాల అనేది కూడా మంచి ఆలోచన. ఇంకా ఇలాగే ముందుకోవాలి. ఈ రోజులలో మన పిల్లలకి కూడా ఒక మంచి ఆధ్యాత్మికంగా, ప్లస్ ఇంకొకటి ఇన్ని ఇన్ని వైబ్రేషన్స్, ఒక వేల నాడుల వైబ్రేషన్స్ ఉంటాయి ఇవి చదవడం వల్ల. చాలా మిరాకిల్స్. మాకైతే ఈ రోజు ఇప్పుడు లలిత పారాయణం రోజు అంటే మనసులో ఏదన్నా అనుకుంటే రేపటి వరకు గట్టిగా అనుకుంటే అయిపోతుంది అంతే. చాలా మందికి చాలా మిరాకిల్స్ ఉన్నాయి, అనుకునే అన్ని జరుగుతున్నాయి. అంత అమ్మ కృప. శ్రీమాత్రే నమః.
Thank you. ప్రస్తుతం ఇక్కడ పారాయణానికి వచ్చిన ఒక అమ్మ ఉన్నారు. సో అమ్మ, ఈ రోజు పారాయణానికి మనం ఇక్కడ ఈ అమ్మ వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. ఆ అమ్మని చూస్తే సేమ్ లలితాదేవిని చూసినట్టే అనిపిస్తా ఉంది అప్పటి నుంచి. సో అందుకే అమ్మతో మాట్లాడిద్దామని వచ్చా. అమ్మ నమస్తే, మీ పేరమ్మా?
నమస్తే. సునీత.
సునీత గారు, ఎలా అనిపిస్తుంది ఈరోజు మీ ఇంట్లో పారాయణం పెట్టుకున్నారు, ఎలా అనిపిస్తుంది?
నేను జాయిన్ అవ్వడే లేట్. వెళ్ళిన పారాయణంకి, కానీ జాయిన్ కాలే. తర్వాత చూసి 2-3 వారాల తర్వాత ఊకొస్తున్నారు కదా జాయిన్ కమ్మని అన్నారు. ఆయన అప్పటి నుండి చాలా బాగా అనిపిస్తుంది. నేను కూడా పెట్టుకుంటున్నా.
Thank you అమ్మా, thank you, thank you, thank you. Madam నమస్తే.
నమస్తే అండి, శ్రీమాత్రే నమః.
మేడం ఎక్కడండి మీది, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది తీగలగుట్టపల్లి అండి, పక్కన ఉంటుంది ఊరు.
అంత లాంగ్ నుంచి ఇక్కడికి వచ్చారు.
ఇక్కడ నేను అమ్మవారి భక్తురాలిని. యాక్చువల్గా ఇక్కడ ఒక గ్రూప్ ఫామ్ అయింది, లలితా పారాయణం జరుగుతుందని చెప్పేసి తను మా అక్కయ్య గారు, తన ద్వారా నేను ఇక్కడికి పారాయణానికి ప్రతి వారం అటెండ్ అవుతాను తప్పకుండా.
ఓకే అండి,
అమ్మవారి దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టు నాకు ఈ అమ్మవారి అనుగ్రహంతో నేను మానసిక ప్రశాంతంగా ఉన్నాను.
Thank you madam. నమస్తే, చెప్పండి మేడం మీరు కూడా.
నా పేరు లక్ష్మి అండి. మా గ్రూప్ తరపున పేద అమ్మాయిలు ఎవరున్నా మాకు కొంచెం అమౌంట్ కలెక్ట్ చేసుకొని పేద అమ్మాయిలకు కూడా పెళ్ళికి అట్లా హెల్ప్ చేయడానికి కూడా మేము ముందుకు వచ్చినామండి.
అవును,
మా తరపున, మా గ్రూప్ తరపున ఒక ఇద్దరు అమ్మాయిలు అట్లా పెళ్లి కూడా జరిగింది.
గొప్ప విషయం. ఓకే అండి.
అది ఒకటి చేసాం. మళ్ళీ సమ్మర్లో వాటర్కి ప్రాబ్లం అవుతుంది కదండి, చలివేంద్రం ఒకటి, వాటికి కూడా మంత్లీ మంత్లీ మనీ పంపిస్తున్నాం.
అవును, గ్రేట్ అండి.
అదొకటి మాకెన్ని ఈ లలితా సహస్రనామం చదివినప్పటి నుండి మైండ్ అనేది ఒక ప్రశాంతంగా ఉంటుంది.
Okay ma'am.
Mind కానీ, ఇంట్లో పాజిటివ్ కానీ చాలా బాగా అనిపిస్తుందండి. పిల్లలకి కూడా అంటే ఒక ఇరిటేషన్ అనేది లేకుండా పోతుంది మాకు. పిల్లలకి కూడా పీస్ఫుల్గా ఉంటుంది మైండ్ ఒకటి.
పీస్ఫుల్గా అయిపోతుంది.
పిల్లలకి కూడా మంచి ఇట్లా చెప్పుకోగలుగుతున్నాం, ఇది చేస్తే నాకు ఇది అవుతుంది మమ్మీ, నాకు వాయిస్లో కూడా ఇట్లా ఇట్లా అనిపిస్తుంది.
ఓకే,
నాకు అసలు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయండి, అది కూడా క్లియర్ అయిపోతుంది వాయిస్ వల్ల, పెద్దగా చదవడం వల్ల అదంతా.
అవును ma'am.
Thank you.
Thank you, thank you ma'am. ప్రస్తుతం మనతో ఇంకో మేడం ఉన్నారు. సో మేడం అడిగి మరిన్ని విషయాలు తెలుసుకో. మేడం నమస్తే.
నమస్తే మేడం, నా పేరు భవానీ. శ్రీ మాత్రే నమః. మేము ఫస్ట్ స్టార్ట్ చేసిన 5 మెంబర్స్లో మేము ఉన్నాము.
ఓకే,
అది మాకు చాలా సంతోషకరం. ఎందుకంటే మా నుండి అందరూ ఇంప్రెస్ అవ్వకుంటూ గ్రూప్లో అందరూ సమూహంగా మారి పెద్దగా అవుతున్నది. అది చాలా సంతోషం, అమ్మవారి దయ. ఈ పారాయణమే కాకుండా మేము చిన్నగా అనుకొని చిన్న పొదుపు సంస్థలాగా ఇప్పుడిప్పుడే ప్రారంభించాము. అది ఇంటికి కొద్దిగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాము. ఇదంతా విషయము నామపారాయణ మహిమనే. ఆ నామపారాయణ మహాప్రాణాక్షణాల ద్వారా మన నాడీ వ్యవస్థలో ఉన్న నాడులన్నీ మనకు చాలా ఉపయోగపడతాయి. రక్త ప్రసరణ అనేది చాలా మనకి ఏ విధంగా ఉండాలో ఆ విధంగా మనకి రక్త ప్రసారాన్ని ఇస్తుంది అమ్మవారు. అదే నామపారాయణ యొక్క ప్రత్యేకత. జై శ్రీ మాత్రే నమః.
thank you. ఈ పారాయణం చేసే మహిళల్లో ఇంటి దగ్గర ఉండే హౌస్ వైఫే కాకుండా చాలా మంది జాబర్స్ కూడా ఉన్నారు. ప్రస్తుతం మనతో అడ్వకేట్ గారు ఉన్నారు. సో అడ్వకేట్ గారిని అడిగి మరి మేడం కూడా తనకెంతో టైం బిజీ ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి పారాయణంలో పాల్గొని వెళ్తుంటారు. సో మేడం అడిగి మరిన్ని విషయాలు. మేడం నమస్తే, మీ పేరు మేడం?
నమస్తే అండి. నా పేరు భవానీ అండి. ఇక్కడ
చెప్పండి భవానీ గారు, అంత బిజీగా ఉంటారు కదా మీరు అడ్వకేట్ లైఫ్ లో, ఇక్కడికి వచ్చి పారాయణంలో పాల్గొంటారు, ఎలా అనిపిస్తుంది మేడం?
యాక్చువల్‌గా ఫస్ట్‌లో జాయిన్ కాలేదండి. నేను అడ్వకేట్‌ని కాబట్టి వీలు కాదేమో అని అనుకున్నాను. బట్ తర్వాత తర్వాత ఈ కాలనీ మెంబర్స్ చెప్పారు. అంటే మీకు వీలున్నప్పుడు ఖచ్చితంగా రండి, పర్లేదండి జాయిన్ కమ్మని అన్నప్పుడు నాకు వీలున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా వస్తున్నానండి.
ఎలా అనిపిస్తుంది మేడం?
మామూలుగానే నేను అమ్మవారి భక్తురాలినండి. దుర్గా అమ్మవారికి భక్తురాలిని నేను. లలిత పారాయణం చేస్తుంటే బావుందండి.
Thank you, thank you ma'am.
యాక్చువల్‌గా నేను ఒక ప్రైవేట్ కాలేజ్‌లో అడ్మినిస్ట్రేటివ్‌గా చేస్తా అండి. నాకు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు కాలేజే బిజీగా ఉంటా. కాకపోతే మరి ప్రతి ఫ్రైడే అటెండ్ కావాలేమో అని నేను ఫస్ట్ జాయిన్ కాను అనుకున్నా. ఇప్పుడు ఇంట్లో ఉండే వీళ్ళ ఇంట్లో ఫ్రైడే పారాయణం కదా, సునీతక్కయ్య వాళ్ళు చెప్పిండ్రు ఏం కాదు ఒక్కొక్కసారి అబ్సెంట్ అయినా నో ప్రాబ్లం రావచ్చు అన్నాక జాయిన్ అయినాం. ఇంకొకటి ఏంటంటే అందరు కలిసి అమౌంట్ జమ చేసి కలెక్ట్ చేసేసి ఆధ్యాత్మిక టూర్స్ కూడా అరేంజ్ చేస్తారు, యాత్రలకు కూడా వెళ్తూ ఉంటాం అందరం కలిసి. ఇదంతటి కారణం మా హస్బెండ్స్ కి అప్రిషియేట్ చేయాలి ఫస్ట్. వాళ్ళు మోటివేట్ చేసి నేను ఒక ఫ్రైడే వెళ్ళకపోయినా ఏమైందా మరి ఫ్రైడే వెళ్ళవా పారాయణంకి అని ప్రతి ఒక్క మహిళలకి ప్రతి ఒక్క హస్బెండ్స్ సపోర్ట్ చేసి పంపిస్తేనే మేము అందరం వస్తున్నాం. వాళ్ళకు కూడా thanks చెప్పుకుంటున్నాం అందరం.
Thank you, thank you ma'am.
పంకజవాసిని దేవసుపూజిత సద్గుణ.